ముకుందా జ్యువెలర్స్ ఏప్రిల్ పంతొమ్మిదిన చందానగర్లో గొప్పగా ప్రారంభం. విఏపై అన్ని శాఖలలో ఇరవై శాతం తగ్గింపు. ఈ ఆఫర్ ఏప్రిల్ ఇరవై ఏడు వరకు మాత్రమే.
జమ్మూ కాశ్మీర్లో మరోసారి ఉగ్రవాదులు పేటరేగిపోయారు. అనంతనాగ్ జిల్లా పహల్గాంలో పర్యాటకులే లక్ష్యంగా దాడులకు తెగబడ్డారు. మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన బైసరన్ ప్రాంతంలో విహారానికి వచ్చిన వారిపై పాశవికంగా దాడి చేశారు. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోగా ఆరుగురు గాయపడ్డారు. అటు ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియా పర్యటనను అర్ధాంతరంగా రద్దు చేసుకున్నారు. ఉగ్రదాడికి నిరసనగా కశ్మీర్లోని పలు పార్టీలు బంద్కు పిలుపునిచ్చాయి.
కశ్మీర్ లోయలో రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి తర్వాత అతిపెద్ద ఉగ్రదాడి జరిగింది. అనంతనాగ్ జిల్లా పహల్గాం సమీప బైసరన్ లోయలోని పచ్చని మైదానంలో విహరిస్తున్న పర్యాటకుల్ని సాయుధ ముష్కరులు చుట్టుముట్టి కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటన మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల సమయంలో చోటు చేసుకుంది. దుండగులు అతి సమీపం నుంచి తుపాకులు ఎక్కుపెట్టి తూటాల వర్షం కురిపించారు. మహిళలు, చిన్నారుల్ని వదిలిపెట్టి పురుషులే లక్ష్యంగా దాడి చేశారు. ఇరవై ఆరు మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఇరవై రెండు మందిని గుర్తించామని అధికారులు తెలిపారు. మృతుల్లో యూఏఈ, నేపాల్కు చెందిన ఇద్దరు విదేశీయులు ఉన్నారని వెల్లడించారు. ఆరుగురు గాయపడ్డారని చెప్పారు. పర్వతాల మధ్య ఉండే బైసరన్ ప్రాంతానికి కాలినడక లేదా గుర్రాలపై మాత్రమే చేరుకునే అవకాశం ఉంది. కాల్పుల్లో గాయపడిన వారిలో కొందరిని గుర్రాలపై కిందకు తరలించారు. ప్రస్తుతం భద్రతా బలగాలు ఉగ్రవాదుల కోసం గాలిస్తున్నాయి.
इंसाफ करो, इंसाफ करो, हमारे साथ इंसाफ करो, इंसाफ करो, इंसाफ करो, हमारे साथ इंसाफ करो।
కశ్మీర్లో కొంతకాలం నుంచి పర్యాటకుల తాకిడి పెరిగిన నేపథ్యంలో ఉగ్రవాదులు ఈ దారుణానికి ఒడిగట్టినట్లు భద్రతా దళాలు భావిస్తున్నాయి. పాకిస్తాన్ కేంద్రంగా ఉగ్ర కార్యకలాపాలు సాగిస్తున్న లష్కరే తోయిబా అనుబంధ విభాగం the resistance front ఈ దాడికి తెగబడినట్లు ప్రకటించుకుంది. సైనికుల దుస్తుల్లో వచ్చిన ఐదుగురు ముష్కరులు ఈ ఘాతుకానికి పాల్పడ్డారని తెలుస్తోంది. ప్రధాని మోదీ సూచన మేరకు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా మంగళవారం రాత్రి శ్రీనగర్కు చేరుకున్నారు. భద్రతా సంస్థల ఉన్నతాధికారులతో సమావేశమై పరిస్థితుల్ని సమీక్షించారు. ఆయన వెంట జమ్మూ కశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ కూడా ఉన్నారు. ఇవాళ అమిత్ షా పహల్గాంకు వెళ్లనున్నారు. ఉగ్రదాడి నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ సౌదీ అరేబియా పర్యటనను అర్ధాంతరంగా రద్దు చేసుకున్నారు. జెడ్డా నుంచి ఆయన భారత్కు బయలుదేరొచ్చారు. ఈ దుర్ఘటనపై కేంద్ర కేబినెట్ సమావేశమయ్యే అవకాశం ఉంది.